రేపు శుక్రవారము అలానే కాకుండా మనకు సంకష్టహర చతుర్థి కలిసి వచ్చింది. వేప చెట్టు కనబడితే ఆరులోపు ఇలా చేయండి, మీ సుడి తిరిగిపోతుంది. మీ దశ తిరిగి గంటలోనే మీరు కోటీశ్వరులు అయిపోతారు. లక్షలు కాదు ఇక కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా దరిద్రులు కూడా ధనవంతులుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటేనండి, శుక్రవారం పూట ఎవరైతే వేప చెట్టు దగ్గర ఈ పరిహారాన్ని ఆచరిస్తారో వారి జీవితం మారిపోతుంది. వారికంతా కూడా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో వారు దూసుకు వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుందని మనం చెప్పొచ్చు. పురాణాల ప్రకారం వేప చెట్టుకు ఏంటంటే కనుకనండి చాలా శక్తి ఉంటుంది, చాలా ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఏంటంటేనండి శాస్త్రాల ప్రకారం మనం ఏంటంటే వేప చెట్టు దగ్గర శుక్రవారం పూట ఈ పనిని చేయటం వల్ల, వేప చెట్టు కనపడితే ఈ విధంగా మనము ఆచరించటం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. శుక్రవారం ఆరు దాటిన తర్వాత వేప చెట్టు దగ్గర ఈ పనిని చేస్తే గంటలోనే మన దశ తిరిగిపోతుంది. మనము ఏంటంటే కనుక కోటీశ్వరులాగా మారిపోతాము. ధనానికి ధనం వస్తుంది, మంచి పేరు ప్రతిష్టతను పొందటానికి కూడా ఈ పరిహారం మీకు అనుకూలిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించండి. అసలు దీన్ని ఎలా చేయాలి, వేప చెట్టు కనబడితే ఏం చేయాలి, అలానే కాకుండా సంకష్టహర చతుర్థి రోజున ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మనకేంటంటే కనుక సంకష్టహర చతుర్థి, అలానే కాకుండా ఏంటంటే శుక్రవారంతో కలిసి వస్తుంది. కాబట్టి ఈరోజు లక్ష్మీ గణపతిని పూజిస్తే అదృష్టం ఐశ్వర్యం అన్నమాట. శుక్రవారం సంకష్టహర చతుర్థి కలిసి వస్తే చాలా అదృష్టంగా భావిస్తారు. ఈ రోజున ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవాలి. అలానే కాకుండా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఎవరికైతే విపరీతంగా అండి అంటే ఇబ్బందులు ఉంటూ ఉంటాయి, ఏదైనా పని చేస్తే కలిసి రాదు, ఏదైనా పనిని మొదలు పెడితే అది మధ్యలోనే ఆగిపోతుంది, ఆటంకాలు ఇబ్బందులు, అలానే కాకుండా ఏంటంటే విఘ్నాలు వస్తూ ఉంటాయండి పదే పదే అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఈరోజు శుక్రవారంతో సంకష్టహర చతుర్థి కలిసి వస్తుంది కాబట్టి స్నానం చేసే నీటిలో పసుపుని వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. అలానే కాకుండా ఈ రోజు పసుపు రంగులో ఉండే దుస్తులు ధరిస్తే కూడా అదృష్టమని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత మనం ఏంటంటే కనుక ఇలా అంటే వాకిట్లో ముగ్గు పెట్టుకుని గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టాలి. ఇంటిని కూడా శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో కూడా పసుపు అంటే పసుపు నీళ్లు ఖచ్చితంగా చల్లుకోవాలి. ఇలా చల్లేసుకున్న తర్వాత ఏంటంటే కనుకనండి మనం ఉతికిన వస్త్రాలను ధరించేసి పూజ గదిలో అంటే మనం గణపతిని ఫస్ట్ పూజించుకోవాలి. అంటే ముందుగా గణపతిని పూజించాలి. గణపతిని పూజించటం వల్ల మన విఘ్నాలు తొలగిపోతాయి, ఆటంకాలు అడ్డంకులన్నీ కూడా పోతాయి. గణపతి దయతో మనం లైఫ్లో ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది, సక్సెస్ని చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గణపతికి ఎర్రటి పుష్పాలను సమర్పించేసి చక్కగా గరికను సమర్పించి ఆ తర్వాత ఏంటంటే కనుకనండి దీపారాధన చెయ్యండి. లేదంటే మనం నార్మల్గా గణపతిని ఈ విధంగా పూజించుకొని లక్ష్మీదేవి పటాన్ని కూడా అలంకరించుకొని ఆ తర్వాత ఈ రోజున అమ్మవారిని కూడా పూజించుకోవాలి. లక్ష్మీ గణపతిని పూజించటం వల్ల అయితే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ రోజున ఏంటంటే గనక మనమండి ఇలా ఎర్రటి పుష్పాలతో ఇద్దరిని కూడా అలంకరించుకొని చక్కగా ఆవునేతితో దీపారాధన చెయ్యొచ్చు. ఎవరికైతే జీవితంలో అధికంగా ఇబ్బందులు వస్తున్నాయి అనుకునేవారు కొబ్బరి నూనెతో కూడా దీపారాధన చెయ్యొచ్చు. సంకష్టహర చతుర్థి కాబట్టి కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అదృష్టం కలిసి వస్తుందని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి వీలుంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేసేసుకోండి, సరిపోతుంది. దీపం పెట్టిన తర్వాత అందులో ఏంటంటే కనుక చిన్నపాటి కర్పూరం బిల్లని వేయండి. అంటే మనం ఒక చిన్న కర్పూర బిల్లని ఆ దీపంలో వేసేస్తే సరిపోతుంది. ఇలా చేసుకోవటం వల్ల కూడా మనకు మంచి జరుగుతుందన్నమాట. అంటే ఎలా అంటే కనుక పనులు మధ్యలో ఆగిపోయి అది పెండింగ్లో పడిపోతుంది కదా, అలా పడకుండా ఉండటానికి అవకాశం ఉంటుందండి ఇలా దీపారాధన చేసి అందులో కర్పూరం వేయటం వల్ల. ఇక ఆ తర్వాత తులసి కోటను కూడా పూజించుకోండి. ఎందుకంటే శుక్రవారం కాబట్టి ఖచ్చితంగా మనం తులసి కోటను అంటే నీటిని సమర్పించేసి ఆ తర్వాత తులసమ్మకు దీపారాధన చేసేసుకుని తులసి చెట్టు చుట్టూ ఒక మూడు లేదా ఐదు ప్రదక్షిణలు చేస్తే సరిపోతుంది. సింపుల్గా ఇంట్లో పూజ చేసుకుని దగ్గరలో గణపతి ఆలయం ఉంటే అక్కడికి వెళ్ళండి. ఇంట్లో మనం పూజ చేసేటప్పుడు ఏంటంటే కనుక మనమండి ఈ రోజున ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటే కనుక ఇలా గణపతిని పూజించేటప్పుడు మనము అంటే నార్మల్గానే దీపారాధన ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత ఖచ్చితంగా అరటి పండుని కానీ లేదంటే బెల్లం ముక్కని కానీ నైవేద్యం పెట్టాలి. ఈరోజు పూజ చేస్తే ఖచ్చితంగా ఇలా నైవేద్యాన్ని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఎవరికైతే విపరీతమైన కోరికలు ఉంటాయండి, కోరికలు తీరవు కదా, ఆ కోరికలు తీరని వారు ఈరోజు ముఖ్యంగా ఒక పదకొండు రూపాయలు తీసేసుకొని మనం ఏ ఏంటంటే ఒక కోరిక చెప్పుకోవాలి. ఏ కోరికైనా సరే మీకు ఏ కోరిక అయితే తీరటం లేదో ఆ కోరిక గురించి గణపతి పటం ముందు చెప్పుకోండి. చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ పదకొండు రూపాయలు గణపతి పటం ముందు పెట్టండి. పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక వదిలేయండి. వదిలేసిన తర్వాత మీరు సాయంత్రం గుడికి వెళ్ళినా లేదంటే కాసేపు ఆగి వెళ్తాం కదండి, వెంటనే ఇంట్లో పూజ చేసుకుని అయితే వెళ్ళాం కదా, అలా వెళ్ళేటప్పుడు ఆ పదకొండు రూపాయలు తీసేసుకుని ఆ గణపతి ఆలయం హుండీలో వేసేయండి. లేదు మాకు గణపతి ఆలయం అనుకుంటే కనుక ఆ పదకొండు రూపాయలు అలాగే పెట్టండి. కోరిక తీరుతుంది కదా, ఆ కోరిక తీరిన తర్వాత మనం ఆ పదకొండు రూపాయలను దానం చేయొచ్చు. లేదంటే కనుక ఆ పదకొండు రూపాయలతో ఇంకా కొంచెం డబ్బుని కలిపి ఏదైనా నైవేద్యం చేసి గణపతికి సమర్పించవచ్చు అనమాట. అలా కూడా నివేదన చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. చిన్న చిన్న కోరికలను తీర్చుకోవడానికి ఇలా ఒక చిన్న ముడుపు అని చెప్పొచ్చు. ఇది ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకోవాలి ఈ డబ్బుని. కొంతమంది ఏంటంటే కనుక బియ్యం ఒక్కలు పసుపు కొమ్ములతో అలానే కాకుండా ఏంటంటే డబ్బుతో గరికతో అంటే ఇలా అంటే ముడుపు కడుతూ ఉంటారు. అంత సమయాలు ఉండవు కదా, కాబట్టి ఇలా ఈజీగా డబ్బుని తీసుకున్నామా, ముడుపులాగా మనము స్వామివారికి చెల్లించామా, ఆ తర్వాత ఏంటంటే కోరిక చెప్పుకున్నామా, అది తీర్చుకున్నామా, చాలా ఈజీగా చేసేసుకునే పరిహారం అండి. ఇది కూడా మనకు ఒక రకంగా చెప్పాలంటే బాగా ఉపయోగపడుతుంది. అందరికీ కూడా సమయాలు ఉండవు కాబట్టి కొంచెం మనకు తొందరగా అయిపోతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ప్రయత్నించుకోండి. అలానే ఈరోజు శుక్రవారం సంకష్టాల చతుర్థి కాబట్టి దూర ప్రయాణాలు చేసేటప్పుడు, ఏదైనా ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు, ఏదైనా డబ్బుకు సంబంధించింది కానీ కోర్టు కేసులకు సంబంధించిన పనుల కోసం వెళ్తూ ఉంటాం కదా, అలా వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక ఓం ఉక్ర అంటే వక్రతుండాయ నమః, లేదంటే ఓం గం గణపతే నమః, లేకపోతే ఏంటంటే కనుక ఓం అంటే గణపతే నమః అనుకుంటూ మీరు బయటికి వెళ్ళండి. ఇలా కనుక మీరు ఈ మంత్రాలను పఠించుకుంటూ బయటికి వెళితే మీదే విజయం అండి, మీదే ప్రతిదీ కూడా పై చెయ్యి అని చెప్పొచ్చు. అంత బాగా కలిసి వస్తుందన్నమాట. కావున ఈ విధంగా ఆచరించండి. ఉదయం గణపతిని పూజించుకుని సాయంత్రం మనం లక్ష్మీదేవిని పూజించవచ్చు. అలానే కాకుండా ఉదయం లక్ష్మీ గణపతిని కూడా మనం పూజించుకోవచ్చు. అది కూడా ఇంకా మనకు పర్ఫెక్ట్గా ఏంటంటే చాలా అనుగ్రహాన్ని ఇస్తుంది. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అటు గణపతి అనుగ్రహము, అటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి, మనం ఏంటంటే కనుక పచ్చకర్పూరం గణపతి పటం ముందు పెట్టి కాస్త పచ్చకర్పూరాన్ని పెట్టేసి ఆ తర్వాత ఆ పచ్చకర్పూరాన్ని మన పర్సులో ఉంచుకోవటం వల్ల పర్సు ఎప్పుడు కూడా ధనంతో నిండిపోయి ఉంటుంది. ఎప్పుడు కూడా పర్సు ఖాళీగా ఉండకుండా మనకు ఉపయోగపడుతుంది ఈ పరిహారం. కాబట్టి గణపతి పటం ముందు మనం ఏంటంటే ఇలా పచ్చకర్పూరం పెట్టి ధనానికి సంబంధించిన సమస్య తీరిపోయి డబ్బుతో నిండిపోవాలి పర్స్ అని చెప్పుకొని మనం పెట్టుకోవాలి. పచ్చకర్పూరం మాత్రమే వాడుకోవాలి, మిగతా కర్పూరం మీరు వాడకూడదు. అలా వాడుకున్న పచ్చకర్పూరం గణపతి పటం ముందు పెట్టిన తర్వాత దాన్ని తీసి పర్సులో పెట్టడం వల్ల ఏంటంటే కనుక పర్సులో రూపాయి కూడా లేకుండా ఖాళీగా ఉంటూ ఉంటుంది కదండి కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో. అలా లేకుండా ఈ పర్సు నిండటానికి ఒక కనీసం ఒక వంద రూపాయలైనా సరే కంటికి కనిపించటానికి ఈ పరిహారం మీకు అనుకూలిస్తుంది. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చేసుకోండి. శుక్రవారం పూట వేప చెట్టు దగ్గర పరిహారాలు చేస్తే ఖచ్చితంగా మనకు అవి సిద్ధిస్తాయి, ఫలిస్తాయి, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయి, మన జీవితాన్ని మారుస్తాయి, మనకైనా లేని సంపదను తెచ్చిపెడతాయి, మనకుండే కొన్ని రకాల ఇబ్బందులు కూడా అంటే తీసేస్తాయి, మన జీవితాన్ని మార్చేస్తాయి. వేప చెట్టు చెప్పాలంటే నిజానికి ఒక దేవతా వృక్షంగా పరిగణిస్తారు. వేప చెట్టు దగ్గర గుళ్ళు ఉంటాయి. వేప చెట్టు దగ్గర ఏంటంటే కనుక చిన్న చిన్న గుళ్ళను మనం పెట్టి పూజించుకుంటూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. మన ఇంట్లో వేప చెట్టును కూడా మనం పూజించుకుంటూ ఉంటాము. వేప చెట్టు ఏంటంటే కనుక దేవతా వృక్షంగా పరిగణిస్తారు. వేప చెట్టు దేవతా వృక్షం కాబట్టి శుక్రవారం పూట ముఖ్యంగా వేప చెట్టు దగ్గర ఈ పనిని చేయటం వల్ల అద్భుతం అండి, మనకు అద్భుతం జరుగుతుందన్నమాట. మనకేంటంటే గంటలోనే మన జీవితం మారిపోతుంది. మనం ఏంటంటే అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని కలిగించుకున్న వారం అవుతాము. సంపాదనను పెంచుకోవటానికి అనేక రకాల కష్టాలను మనం తీసేసుకోవటానికి ఈ పరిహారం శుక్రవారం మనకు చక్కగా ఉపయోగపడుతుంది. అద్భుతమైన రిజల్ట్తో మన జీవితంతో పాటు మన జాతకాన్ని కూడా మారుస్తుందని ఒక రకంగా చెప్పొచ్చు అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, రెండు అంటే యాలక్కాయలను తీసేసుకోండి. అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీరు ఒక చెంబుడు నీటిని తీసుకోండి. ముందు ఆ చెంబుడు నీళ్ళలో ఏంటంటే పసుపుని కలపండి. పసుపుని కలిపిన ఈ నీళ్ళని చెంబుడు నీళ్ళని తీసుకెళ్లి వేప చెట్టుకు సమర్పించండి. వేప చెట్టుని శుక్రవారం తాకండి. అలా తాకటం వల్ల మీలో ధనచక్రం తిరిగి ప్రారంభమవుతుంది. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. దరిద్రుడు కూడా ధనవంతుడవుతాడు. ఎంత పే అంటే పేదరికంలో ఉన్నా సరేనండి ఆ పేదరికం పోతుంది. వేప చెట్టుకు నీటిని సమర్పించిన తర్వాత ఎవరైతే వేప చెట్టుని తాకి నమస్కారం చేసుకుని వేప చెట్టు దగ్గర మూడు ప్రదక్షిణలు చేస్తారో వారి జీవితం బ్రహ్మాండంగా మారుతుంది. వారికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక ఇలా వేప చెట్టుని తాకిన తర్వాత రెండు అంటే యాలకాయలను తీసుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే కనుక రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు పరిహారాలు కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలను ఇచ్చే పరిహారం. ఈ రెండు మీరు చేసుకున్న తర్వాత ఆశ్చర్యపోతారు. అంటే రెండు ఒకటేసారి చేయాలండి అంటే కనుక రెండు చేసుకోవచ్చు, మీకు ఇష్టం ఉన్నది మీరు చేసుకోవచ్చు. మీరేంటంటే కనుకనండి యాలకులను తీసేసుకుంటారు కదా, యాలకులను తీసేసుకుని కుడి చేతిలో పట్టుకొని ధన సమస్య విపరీతంగా ఉంది, ధన సమస్యతో కొట్టుమిట్టాడుతున్నాము, డబ్బు లేక నరకం చూస్తున్నాము, ధన సమస్య తీరిపోవాలి అనేసి ఏంటంటే కనుక మీరు రెండు అంటే యాలకాలను తీసేసుకుని సంకల్పం చెప్పుకోండి. మా ఇరుగువారు పొరుగువారు బాగున్నారండి, మేము బాగాలేకపోతున్నాం, అభివృద్ధిలోకి రాలేకపోతున్నాము, ఎంత చేసుకున్నా కానీ మాకైతే అస్సలు కలిసి రావటం లేదు, బాగుండటం లేదు, ఎంత డబ్బుని కూడబెడదామనుకున్నా కానీ ఆ డబ్బుని కూడబెట్టలేకపోతున్నాం, అలానే కాకుండా ధనాన్ని మా దగ్గర నిల్వ ఉంచుకోలేకపోతున్నాం, ధనం మాకు నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది అనేసి మీరు సంకల్పం చెప్పుకొని ఆ ఆ యొక్క యాలకులు ఉన్నాయి కదా, వాటిని తల చుట్టూతా మూడు సార్లు తిప్పి ఆ యాలకులు ఏంటంటే గనకనండి వేప చెట్టు దగ్గర పడేయండి. ఇలా పడేయటం వల్ల ఏమవుతుందంటే గనకనండి మీకు ధన ద్వారాలు తెరుచుకుంటాయి, చక్కటి అభివృద్ధి ఉంటుంది, మంచి ఐశ్వర్యం లభిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇలా ఏంటంటే గనక యాలకాయలను వేప చెట్టు దగ్గర పడేయటం వల్ల అద్భుతాలను చూసే అవకాశం ఉంటుందండి. చాలా చాలా అద్భుతం జరుగుతుందని ఒక రకంగా చెప్పొచ్చు అనమాట. ఇలా పడేసి ఏంటంటే వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇదేంటంటే గనక ముఖ్యంగా ధన ద్వారాలను తెచ్చుకుని మన తలరాతను మార్చుకుని మనకు ఉండే ధనచక్రాన్ని తిరిగి మళ్ళీ అది సక్రమంగా పనిచేసేలాగా చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారమే ఈ యొక్క యాలకుల పరిహారం. ముఖ్యంగా వేప చెట్టు దగ్గర పడేసుకోవాలి. అలాంటప్పుడు మంచి రిజల్ట్ ఉంటుంది. నిమిషాల్లోనే అండి మనకు ఫలితం అయితే ఉంటుందన్నమాట. ధనం అనేది ఏదో ఒక రూపంలో మన దగ్గరకు ఆకర్షిస్తుంది. ఆ లక్ష్మీదేవి దారులను చూపిస్తుంది. ఆ దారిలో మనం వెళ్ళటం వల్ల ధనం అనేది మన దగ్గరికి రావటానికి అవకాశం ఉంటుంది, అభివృద్ధిని కూడా ఇస్తుంది, ఐశ్వర్యాన్ని పెంచుతుంది. కాబట్టి కనీసం మీరు ఒక ఐదు వారాల పాటు ఆచరించండి వీలుంటే, లేకపోతే ఒక రెండు మూడు వారాల పాటు ఆచరించుకోండి. ఒక్కసారికే మీకు అర్థమైపోతుంది, ఒక్కసారికే ఫలితం అనేది వస్తుందా రాదా అనేది తెలిసిపోతుందండి. ఇది చేసి వచ్చిన తర్వాత ఏంటంటే కనుక మీరే ఆశ్చర్యపోతారనమాట. హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుందని మనం చెప్పలేం, కానీ ఖచ్చితంగా ఏంటంటే కనుక సెవెంటీ పర్సెంట్ మీరు ఫలితం చూస్తారు. ఒకటి రెండు మూడు వారాలు చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఫలితం పొందే అవకాశం ఉంటుంది. ఎంతటి దరిద్రుడైనా సరేనండి ధనవంతుడు అవుతాడు. అలానే కాకుండా ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. శుక్రవారం పూట ఈ పరిహారం చక్కగా మీకు అనుకూలిస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది, మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంకొక పరిహారం. ఈ పరిహారం కూడా ఏంటంటే మీ కష్టాలను తీర్చి మీ తలరాతను మార్చేస్తుంది. మీ తలరాతను సైతం మార్చడానికి ఉపయోగపడే పరిహారం ఇప్పుడు మనం చెప్పే పరిహారం అనమాట. మీరేం చేయండి అంటే కనుకనండి, మన ఇళ్ళల్లో ఏంటంటే ఉప్పు ఉంటుంది కదండి, రాళ్ళ ఉప్పు మనందరికీ తెలిసింది. రాళ్ళ ఉప్పు ఎంత పవర్ఫుల్లో మనందరం అంటే చూస్తూనే ఉంటాం కదా. మన ఇంట్లో కొన్నిసార్లు కొన్ని సందర్భాలలో ఏంటంటే మనం భరించలేక కష్టాలు అనుభవిస్తూ ఉంటాము. ఇంటి పరంగా బాగుండదు, పిల్లల పరంగా బాగుండదు, మా తలరాత ఇంటే మేము ఎంత చేసుకున్నా కానీ మాకు కలిసి రాదు అన్నట్టుగా కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో మనం బాధపడిపోతూ ఉంటాము. ఎందుకు భగవంతుడు మాకే కష్టాలనిస్తామని మనం ఏంటంటే కష్టాల కూబిలో పడిపోతూ ఉంటాం కదా. మనకు అప్పటికప్పుడు ఏంటంటే కనుక రిలీఫ్ దొరకాలి, ఈ కష్టాలు ఉండకూడదు, అబ్బా ఒక పది రోజులు ఈ కష్టాల నుంచి మాకు విముక్తి కలిగితే బాగుండు, లేదంటే శాశ్వతంగా ఈ కష్టాలు మాకు తొలగిపోతే బాగుండు అనుకుంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఎడమ చేతిలో కొంచెమంతా రాళ్ళ ఉప్పుని తీసుకోండి, గుర్తుపెట్టుకోండి. ఆ ఉప్పుకు మీరు సంకల్పం చెప్పండి. ఉప్పుకు సంకల్పం చెప్తే ఏంటంటే కనుక అది సంకల్పం తీసేసుకుంటుంది. అలా తీసేసుకున్న ఈ ఉప్పుని ఏంటంటే కనుక తీసుకెళ్ళి రా మనం ఏంటంటే వేప చెట్టు మొదట్లో పడేయాలి. ఇలా ఏంటంటే కనుకనండి వేప చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఇలా మన సంకల్పం చెప్పుకొని అక్కడికక్కడే మనము చక్కగా కష్టాలు పోవాలి, కష్టాల నుంచి మేము బయటపడాలి, కష్టాలు అనేవి మా జీవితంలోకి రాకూడదు, కష్టాలు ఉండకూడదు, మా ఇంటి పరంగా ఈ కష్టం ఉంది, మా పిల్లలు మా మాట వినటం లేదు, ఇల్లు మాకు అనుకూలించటం లేదు, ఇంటి పరంగా మాకు చాలా నరకాలు ఉన్నాయి, ఆ బాధలన్నీ కూడా పోవాలి అనేసి సంకల్పం చెప్పుకొని ఆ ఉప్పుని వేప చెట్టు దగ్గర పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. ఉప్పే కదా అనుకోకండి, అప్పటికప్పుడు మనకేంటంటే గనక పరిష్కారాన్ని చూపేసి మన తలరాతను మార్చి మన జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులను తీసేస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుంది. ఎంతటి కష్టాన్నైనా సరే నీళ్ళలాగా కరిగేలాగా చేయటానికి ఈ పరిహారం మనకు అనుకూలిస్తుంది. అందుకే ఆదివారం పూట చాలా మంది కూడా ఈ ఉప్పుతో అంటే పరిహారం ఆచరిస్తూ ఉంటారు.
ఉప్పు అనేది చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. వేప చెట్టు దగ్గర పడేసినప్పుడు ఏంటంటే గనక మనకుండే చెడంతా కూడా అది తీసేసుకుంటుంది. అలానే కాకుండా మన కష్టం, మనకు అంటే నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తితో పాటు అనేక రకాల దుష్టశక్తులు, దుష్ప్రభావాలను కూడా దూరం చేసేసి ఆ కష్టాన్ని మళ్ళీ మన దగ్గరికి రానివ్వకుండా చేసేస్తుంది. విత్ ఇన్ సెకండ్స్లోనే రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. రాళ్ల ఉప్పుకు అత్యంత శక్తి ఉంటుంది కాబట్టి ఇలా మనం వేప చెట్టు దగ్గర పడేసినప్పుడు దేవతా వృక్షం కాబట్టి తొందరగా ఏంటంటే గనకనండి గ్రహించుకుని అనుగ్రహాన్ని ఇవ్వటానికి అవకాశాలు అధికంగా ఉంటాయని పురాణాలు చెబుతున్నాయండి. పురాణాల ప్రకారం ఏంటంటే ఈ ఉప్పు పరిహారం the best పరిహారం, చాలా బాగుంటుంది. కాబట్టి ఎవ్వరికి చెప్పకుండా మీకు ఉండే కష్టం మాత్రం మీరు మీ మనసులో చెప్పుకుని ఎవరికి చెప్పకుండా ఇలా ఏంటంటే కనుక ఉప్పుని తీసుకెళ్ళి ఇలా మీరు వేప చెట్టు దగ్గర పడేసుకోండి. వేప చెట్టు దగ్గర పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ధనానికి సంబంధించిన సమస్య అయితేనేమో యాలకులతో చేసుకోండి. లేదంటే కనుక భరించలేని కష్టాలను అనుభవిస్తున్నామనుకునేవారు ఇలా ఉప్పుతో చేసేసుకోండి, సరిపోతుంది. మనకు రేపు తిదివార నక్షత్రం బాగుంది. ఇలా చేయటం వల్ల గంటలోనే ఫలితం ఉంటుంది. గంట కూడా మనకేం పట్టదండి, అంతకంటే ముందే మనం ఫలితాన్ని పొందుతాము. ఇలా చేసుకున్నట్టు ఇలా చేస్తున్నట్టు ఇతరులతో చెప్పుకోకండి. మీరు ఇంట్లో సంకల్పం చెప్పే కంటే కూడా ఉప్పుని డైరెక్ట్గా మీరు ఒక పేపర్లో తీసుకెళ్లి ఎడమ చేతిలో పట్టుకుని అక్కడికి వెళ్ళేసి సంకల్పం చెప్పుకొని మీరు ఆ ఉప్పుని పడేయాలి. ఇది తల చుట్టూతో తిప్పకూడదండి, యాలకులు మాత్రమే తల చుట్టూతో తిప్పుకొని మనం పడేసుకోవాలి. ఈ ఉప్పు మాత్రం అలా తిప్పి పడేయకూడదు. డైరెక్ట్గా చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఉప్పుని పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేస్తే సరిపోతుంది. అలానే కాకుండా శుక్రవారం మనం ఏంటంటే కనుక ఈ రెండు పరిహారాలను కూడా మనం కలిపి చేసుకోవచ్చు.
ఇలా ఏంటంటేనండి ఆరు గంటల సమయాలలో ఈ పరిహారం చేయండి. సంధ్యా సమయం కాబట్టి కొంచెం చీకటి పడుతూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటేనండి ఆ సమయంలో భూమి అంటే భూమిపై lakshmi devi సంచరిస్తూ ఉంటుంది కాబట్టి ఆ తల్లి మన యొక్క అంటే బాధని కష్టాన్ని తీసేసి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుంది. కాబ కావున ఈ పరిహారం ఆచరించండి. ఇదేంటంటే కనుక మన పూర్వీకులు మన పెద్దవారు ఎక్కువగా ఆచరించేవారు. అలా ఆచరించేసి ఫలితాన్ని పొందేవారని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. కావున శుక్రవారం పూట ఈ రెండు పరిహారాలను ఆచరించుకుని మీకు ఉండే కష్టాలు కావచ్చు, మీకు ఉండే ధన సమస్యలను కావచ్చు పోగొట్టుకోండి. అలానే అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెట్టుకుని మీ జీవితాన్ని మార్చుకోండి. మన చేతుల ద్వారా మనం పరిహారాలను చేసుకుంటున్నాం కాబట్టి దైవానుగ్రహంతో మనం దూసుకువెళ్ళే అవకాశం ఉంటుంది. మన కష్టాన్ని తీసేసుకోగలుగుతాం, కష్టాన్ని. అలానే ధనానికి సంబంధించిన సమస్యని తీసేసుకుని ధన ద్వారాలను తెరిపించుకుని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది మనం చక్కగా సంపాదనను పెంచుకోగలుగుతామండి. తిరుగు అనేది ఉండదండి.